హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, ఈ రోజుతో అయితే మా యాత్ర ముగిసిందనమాట. పుణ్యక్షేత్రాలు తిరిగేసి తిరిగేసి అలసిపోయాము. అయితే ఇంకా నార్మల్గా అయితే వీడియోస్ తీసిన నేనైతే వాయిస్ ఓవర్ అయితే వాయిస్ ఓవర్ అయితే అస్సలు వేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా పుణ్యక్షేత్రాలు తిరిగేటప్పుడు అయితే అసలు ఎనర్జీ ఉండదు, అసలు తీరిక ఉండదు అనమాట. మనం ఆ భక్తిలో మునిగిపోయి వెళ్తూ ఉంటాము వెళ్తూ ఉంటూ ఉంటామన్నమాట. ఎందుకంటే మనం దర్శనాలు చేసుకోవాలి కదా. ఒక గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయితే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి, మనసుకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా మనకు తిండి నిద్ర ఏం లేకుండా ఈ ఫోర్ డేస్ జర్నీ చేస్తూ చేస్తూనే ఉన్నామన్నమాట. అయితే ఇంకా ఫైనల్గా అయితే గద్వాలకు వచ్చినాము, జమలమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఫైనల్గా ఇక్కడ మూవింగ్ చేసుకున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏమో డ్యామ్స్ ఉన్నాయంట, చూపిస్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ చేస్తూ మీకు కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీసిన, ఆ వీడియో క్లిప్స్ మాత్రం మీకోసం షేర్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. అవి చూసి వచ్చేసేయండి, ఓకేనా.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా మేమైతే యాగంటి ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, అలాగే బసవన్న స్వామిని దర్శనం చేసుకొని నైట్ అంతా జర్నీ చేసి కర్నూలుకి చేరుకున్నాము. ఇంకా కర్నూలులో నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ అయితే కర్నూలు నుంచి బయలుదేరాము. చూడండి మన కొండారెడ్డి బుర్జు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము Alampur jogulamba తల్లి దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంకా వెళ్ళే దారిలో అయితే మనకి రైల్వే గేట్ ఉంది కదా, అక్కడ అయితే ఆగామన్నమాట. రైలు వస్తుంది, అందుకోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా వెయిట్ చేసే క్రమంలో అయితే ఇంకా చూసిరా అంజనాలు అయితే ఎలా వచ్చారో చూస్తున్నారా. ఇంకా పాపం అవి చూస్తున్నాయి కదా. ఇంకా మా దగ్గర అయితే కొబ్బరికాయలు ఉన్నాయి, అవి ఇచ్చేసామన్నమాట. అంతలోపే ట్రైన్ వచ్చేసింది. ఇంకా ట్రైన్ గేట్లు తీయగానే ఇంకా మనమైతే దర్శనానికి బయలుదేరాలి. చూడండి అంజన్న ఎలా తింటున్నాడో కొబ్బరికాయ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మనము దర్శనానికి బయలుదేరుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చేసాము శ్రీ జోగులాంబ బాలమహేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఇప్పుడైతే వచ్చేసినాము. కానీ లోపలైతే సూపర్ అన్నమాట. మేమైతే ఆరతి ఇచ్చే టైంకి అయితే వెళ్ళాము, మాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా మీరు ఎవరైనా దర్శించని వాళ్ళు ఉంటే కనుక ఈ శక్తిపీఠాన్ని దర్శించండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే ఫోన్లో అయితే అలో చేయలేదు, అందుకోసం అయితే నేనైతే వీడియో తీయలేదు లోపలైతే. ఇంకా హారతి కూడా ఇస్తున్నారు చూడండి.
మేము Alampur jogulamba అమ్మవారి దేవ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినాము. మా అత్తయ్య చీరలు కూడా కొనుక్కోయింది అమ్మవారిది. సరేనా? జోగులాంబకు రండి, Shakti peetam.
ఇంకా అక్కడైతే దర్శనం చేసుకున్నాము. చూడండి ఇక్కడైతే నందీశ్వరుడు ఇలా ఉన్నాడు అన్నమాట. ఇలా ఎందుకు ధ్వంసమయ్యాయి అనేది మాత్రం తెలీదు. చాలా మట్టుకైతే విగ్రహాలు అయితే చాలా మం చాలా మట్టుకైతే ధ్వంసమయ్యాయి. అసలు ఎందుకు అలా అయ్యాయి అనేది మాత్రం తెలియదు అనమాట. చూసేసరికి అయితే షాక్ అయిపోయాను నేను. చూడండి అవన్నీ అసలు మొత్తం ధ్వంసమయ్యాయి అన్నీను. మరి అది దాని వెనకాల ఎంతో చరిత్ర ఉంటుంది నాకు తెలిసిన మటుకైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఒక్కొక్క గుడి చూపిస్తాను. అయితే లోపల మెయిన్ గర్భగుడి ఉంది కదా, గర్భగుడిలో అయితే ఇంకా కెమెరా అయితే అలో చేయలేదన్నమాట. అందుకోసం అయితే లోపలైతే నేను వీడియో తీయలేదు. ఇంక ఇప్పుడే బయటకు వచ్చి ఫస్ట్ ఇలా చూసరికి అయితే ఇక్కడ చూసరికి నందీశ్వరుని చూసరికి అయితే నేను షాక్ అయిపోయాను. అసలు మెడనే లేదన్నమాట. చూస్తున్నారా? ఇంకా అక్కడ ఈ గుళ్ళో అయితే పెద్ద శివలింగం ఉంది. మీకు ఆల్రెడీ చూపిస్తా చూడండి. ఆ లోపలికి వెళ్ళేసరికి మస్తు భయం అయింది నిజంగా. కానీ మంచి మంచి గుళ్ళు ఉన్నాయి, చూస్తేనే షాక్ అనిపిస్తుంది చాలా. అసలు మన లైఫ్లో చూసేవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా అసలు.
వావ్, పైన చూడే ఎంత బాగున్నాయో, సూపర్ ఉంది అత్తయ్య.
ఓ నమః శివాయ,
మరి ఇలా ఉంది ఎందుకు పూజలు అనుకున్నా. పెద్ద లింగము అన్ని కట్ అయినాయి చూడు అత్తయ్య. చూడు విగ్రహాలు
ఓ నమః శివాయ, భయం అవుతుంది.
భయం శివాయ నమః. అమ్మ భయం అవుతుంది. నంది తలనే పోయింది. ఈ నందికి తలనే లేదు.
కోటికి ఎన్ని?
ఒక్కటి తక్కువ,
కోటికి కోటి లింగాలకు ఒకటి తక్కువనంట ఈడ
చూడు,
ఒక్కటి తక్కువ,
గుడిలో. అన్ని లింగాలు ఉన్నాయంట.
అవునా అవునా తల్లి? కోటి లింగాలు ఉన్నాయి ఇక్కడ.
ఒక్కటి తక్కువ, ఒక్కటి తక్కువ.
ఒకటి తక్కువ కోటి.
ఏమన్నా తెచ్చుకుని ఒక
ఇస్తా ఇస్తా ఒక్క నిమిషం.
ఇప్పుడు కంటి ఆపరేషన్ అయింది.
అత్తయ్య ఇది చూడు లైన్గా.
అవన్నీ లెక్కనే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే ఈ లింగాలు అయితే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ.
కోటి లింగాలు ఒకటి తక్కువ.
చూడండి అసలు గో గోపురాలు అయితే చాలా ఉన్నాయన్నమాట.
నటరాజ స్వామి అంట.
ఇక్కడేమో నటరాజస్వామి చూడండి కనిపిస్తుందా.
మహిషాసుర మర్దిని,
దక్షిణామూర్తి
మహిషాసుర మర్దిని
వారాహి అమ్మవారు,
లింగోద్భవమూర్తి. ఇక్కడేమో చూడండి కలకలేశ్వరుడు చూడండి, భుజంగేశ్వరుడు,
వారాహి అమ్మవారిది బొట్టు పెట్టు.
సూక్ష్మేశ్వరుడు, దక్షిణామూర్తి,
వారాహి
వారాహి అమ్మవారు.
ఇట్లా ఇట్లా అక్కడి నుంచి చూడాలి, ఇటు నుంచి పోవాలి.
నెక్స్ట్ దా వెళ్దాం.
ఇట్లా పైకి మేకలు ఎట్లెక్కినాయి
చూడండి ఇక్కడ ఇలా ఉన్నాయన్నమాట పురాతనమైనవి.
స్వామివారు.
కానీ మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రండి ఫ్రెండ్స్, అసలు సూపర్ అన్నమాట. మీరు అసలు నమ్మలేరు ఎంత బాగున్నాయి అంటే. ఇక్కడ ఇది జంబుకేశ్వరుడు చూడండి. ఇక్కడ కోటి లింగాలకి ఒక లింగం తక్కువ ఉందంట ఫ్రెండ్స్.
మూర్తేశ్వరుడు,
మురుషి మురుతీశ్వరుడు,
చూడు
సహస్రలింగేశ్వరుడు.
ఇది సహస్రలింగేశ్వరుడు.
సహస్ర ఆ చిన్న చిన్నవన్నీ కూడా లింగాలు అన్నమాట.
లింగాలన్నమాట అవంతే.
అవన్నీ లెక్కే.
సహస్రలింగేశ్వరుడు అని అంటే అదే ఇక్కడ ఉండే కోటి లింగాలకు ఒక లింగం తక్కువ ఉంది అని అన్నారు కదా, అవన్నీ కూడా అక్కడ చెక్కబడి ఉంటాయి అన్నమాట ఆ లింగం పైన. ఆ దాన్నే సహస్ర సహస్రలింగేశ్వరుడు అని అంటారు.
సహస్రలింగేశ్వరుడు, ఓకే.
మనం ఇట్లనే కదా లోపలికి వచ్చింది.
ఇగో శమివృక్షం ఇది.
శమీవృక్షం.
మన అదేదో పండగ,
శమి వృక్షం అంటే జమ్మి చెట్టు. దసరా పండగకి
మన దసరా పండుగ వస్తుంది కదా, దసరా పండుగ రోజు ఇక్కడ గ్రాండ్ పూజలు చేసి ఆకులు తీసుకెళ్తారు అనమాట. ఎందుకంటే అప్పుడు కౌరవులు పాండవులు ఉండేవాళ్ళు కదా, అప్పుడు వాళ్ళ కత్తులు దీనిపైన పెట్టి పెట్టి పూజ చేసేవాళ్ళు.
చూడండి ఇక్కడ బాల బ్రహ్మేశ్వర స్వామి వినాయక చూడ సమీపం.
నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ ఇంకా జోగులాంబ తల్లిని దర్శనం చేసుకునేసరికి అయితే లంచ్ టైం అయిందనమాట. ఇంకా అదే గుడిలో అన్నదాన ప్రసాదం అయితే పెడుతున్నారు. ఇంకా మేము వెళ్ళైతే ఆ ప్రసాదాన్ని తీసుకొని నిలబడి తింటుంటే ఇంకా గుడి సిబ్బంది అయితే మాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి ఒక గదిలో కూర్చోబెట్టి తినబెట్టారనమాట. మాకు చాలా సంతోషం అనిపించిందనమాట. ఇంకా ఈ లంచ్ ముగించేసుకొని గద్వాల్లోని జమలమ్మ తల్లి దర్శనానికి అయితే మేము బయలుదేరాము.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా ఉన్నాయి నా కామెంట్ చేయరి. అయితే వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు అనమాట. ఎందుకంటే తమ్మిల్ అయితే సరిగా పెట్టట్లేదు, ఎందుకంటే డైరెక్ట్ అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి ఇంకా అలాగే అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే తమ్మిల్స్ అయితే పెట్టట్లేదు, కానీ చూడండి వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. కష్టపడి మీకోసం తీసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends. Bye. నేను మీ Sri Rajini.